మనతో పాటు కిడ్స్ అందరూ ఉన్నారు. అని మీ అందరికీ ఫస్ట్ ఎక్కువ ఏమనిపిస్తుంటది?
పెద్ద
పెద్ద అయిపోయి అనిపిస్తుంది.
అవును,
పెద్ద అయిపోయిన తర్వాత ఏం చేస్తారు?
చిన్న పిల్లలు అయిపోవాలనిపిస్తుంది.
<laughs> చిన్నప్పుడు ఉంటే పెద్ద అయిపోయి అనిపిస్తుంది, పెద్ద అయ్యాక చిన్నపిల్లలు అనిపిస్తుంది. అసలు నిజంగానే మనసు అలానే ఉంటుంది. ఒకవేళ పెద్ద అయిపోయిన తర్వాత మీరు ఫస్ట్ చేసే పని ఏంటి?
జాబ్ చూసుకొని ఎంజాయ్ చేసుకోవడమే లైఫ్.
జాబ్.
అంటే పెళ్లి చేసుకోవాలి దీనికి.
ఆహా,
మనవాడు మంచి స్పీడ్ ఉన్నాడు. ఓకే, సో ఎక్కువగా మీకు క్లాస్ రూమ్ లో సో మీకు ఒక రోజు హాలిడే దొరికితే ఏం చేస్తారు?
ఫోన్ చూస్తా ఇంట్లో కూర్చొని.
ఫోన్ చూస్తాం, క్రికెట్ ఆడుతాం.
ఫోన్ చేస్తారు బయట, ఇంకా ప్లే క్రికెట్ ఆడతా. అబ్బా సూపర్ చెప్పాను.
ఫ్రెండ్స్ తో స్పెండ్ చేయాలని ఉంటది కానీ అవ్వదు.
ఎవడు ఉండడు.
కానీ నేను స్పెండ్ చేస్తాను.
చాలా మందికి చాలా కోరికలు వస్తాయి, ఒకరోజు సండే వస్తే కానీ హాలిడే వస్తే కానీ. సో ఎక్కువగా మీ అందరికి అందరూ అడిగే క్వశ్చన్ ఏంటి?
స్టడీస్ గురించి అడుగు.
ఏ క్లాస్ చదువుతున్నావు, ఎలా చదువుతున్నావు?
ఎలా చదువు ఎలా చదువుతున్నావు? టైం వేస్ట్ చేసుకోకు, బాగా చదువు. బాగా చదువు.
అంతేగాని తిన్నావా, ఎలా ఉన్నావా,
పడుకున్నావా?
అలా వెయిట్ ఉండవు.
ఎవరు అడగరా?
అడగరు.
ఎవ్వరు అడగరు.
ఏంది భయ్యా అసలు చిన్నపిల్లలు అంటే చదువు తప్ప ఇంకేం లేదా, వాళ్ళకంటూ జీవితం లేదా, మీకు కనిపించట్లేదా అని అడగాలనుకుంటున్నారు వాళ్ళు. సో కొంచెం చిన్నపిల్లలు చదువుతున్నావాతో పాటు తిన్నావా, ఆరోగ్యం ఎలా ఉంది, ఇలాంటివి కూడా అడగండి. సరౌండింగ్స్ లో ఎలా ఉంది, మీకు అంత హ్యాపీగానే ఉన్నారు లేదా కనుక్కోండి. That's better. Children's day రోజు మనం చేయాల్సిన పని ఒక్కటే. సో ప్రతి ఒక్కరూ హ్యాపీగా పిల్లలతో కలవండి, కలుస్తూ మాట్లాడుతుండండి, సేఫ్ గా ఉండండి. State India number one music station ninety eight point three Mirchi. ఇది చాలా.